మిత్రులందరికీ నమస్కారం. ఈ పల్నాడు జిల్లాలో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ యొక్క బ్రాంచ్ని, తొలి బ్రాంచ్ని ఈ నరసరావుపేటలో ప్రారంభించాలని రిజర్వ్ బ్యాంక్ వారి యొక్క పర్మిషన్ తీసుకుని రేపు ఆదివారం నాడు ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. సరే, సహకార వ్యవస్థకి సంబంధించి, ఈ బ్యాంకుకి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకి తెలియాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశాం. సో ముఖ్యంగా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు పంతొమ్మిది వందల పదహారులో విశాఖపట్నం కేంద్రంగా ఆనాటి దేశభక్తులు ఈ సంస్థను ఏర్పాటు చేశారు. దాదాపు నూట తొమ్మిది సంవత్సరాలుగా ఈ సంస్థ సహకార రంగంలో కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంది. ఈరోజు ఈ బ్యాంకు యొక్క శాఖలు మన విభజనకు ముందున్నటువంటి అన్ని జిల్లాల్లోనూ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ యొక్క బ్రాంచులు ఉన్నాయి. విభజన తర్వాత ఇటు బాపట్ల జిల్లాలో, ఇక్కడ నరస మన పల్నాడు జిల్లాలో, అట్లాగే వెస్ట్ గోదావరి జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో, చిత్తూరు జిల్లాలో, నంద్యాల జిల్లాలో ఈ బ్యాంక్ యొక్క బ్రాంచులు లేవు. ఈ జిల్లాల్లో కూడా బ్రాంచులు ప్రారంభించడానికి చర్యలు తీసుకున్నాం. ఈ ఏడాది నాలుగు జిల్లాల్లో వాటి యొక్క బ్రాంచుల్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ముందుగా పల్నాడు జిల్లాలో ఈ బ్రాంచ్ని ప్రారంభించబోతున్నాం. బహుశా వచ్చే నెల మన చిత్తూరులోను బాపట్లలోనూ కూడా బ్రాంచులు ప్రారంభిస్తాం. వెస్ట్ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో కూడా త్వరలో బ్రాంచ్ ప్రారంభించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు అర్బన్ బ్యాంకింగ్ రంగంలో మన దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద సహకార అర్బన్ బ్యాంకుగా గుర్తింపు పొందింది. ఇప్పటికీ యాభై ఒక్క బ్రాంచులు పనిచేస్తూ ఉన్నాయి. నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలకు పైగా డిపాజిట్లు, మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల రుణాలతో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆర్థిక కార్యకలాపాలతో ఈ సంస్థ పనిచేస్తాం. ఈ సంస్థలో ఒక లక్ష ఏడు వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది సభ్యులు మార్చి ముప్పై ఒకటి నాటికి షేర్ హోల్డర్స్గా ఉన్నారు. మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు సభ్యులు సమకూర్చినటువంటి షేరుధనం ఈ సంస్థలో ఉంది. ఒక రకంగా ఈ సంస్థ యొక్క మూలాలు భిన్నమైనటువంటి మూలాలు, చాలా బలమైనటువంటి ఆర్థిక మూలాలు కలిగినటువంటి సంస్థగా ఈ సంస్థ ఉంది. ఈ సంస్థకి పద్నాలుగు సొంత భవనాల్లోనే పద్నాలుగు బ్రాంచులు కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నాయి. మరొక మూడు సొంత భవనాల్ని ఈ ఏడాది సమకూర్చడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అనుమతులు రాగానే స్థలాల్లో ఆ భవనాల నిర్మాణం ప్రారంభం కాబోతాం. దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలకి ఆరు వందల కోట్ల రూపాయల సొంత నిధులు ఈ సంస్థకి సమకూరినటువంటి సొంత నిధులు ఉన్నాయి, రిజర్వ్ నిధులు ఉన్నాయి. ఆ రకంగా ఇవాళ ఈ సంస్థ ఒక బలమైనటువంటి పునాదితో ఈ సంస్థ పనిచేస్తూ ఉంది. సహకారం అనేటువంటిది ఒక జీవన విధానం. ఇక్కడ కూడా నరసరావుపేటలో కూడా పూర్వం ఒక సహకార అర్బన్